19 మండలాల్లో ఆయా గ్రామాల్లో గత 2-3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. భారీ వర్షాలతో పంట పొలాలు నీట మునిగాయి. నిర్మల్ జిల్లాలో రోడ్లన్నీ జలమయం కావడంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. కడెం నారాయణరెడ్డి ప్రాజెక్టులోకి వరద నీరు పెరగడంతో నీటిని వచ్చింది వచ్చినట్లు దిగువకు విడుదల చేశారు.
10 ఎకరాల వ్యవసాయం ఉంది. దాంట్లో కొంత పొలము వరి, కొంత పత్తి, కొంత సోయా వేయడం జరిగింది. గత 4-5 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు మొత్తం నాశనం అయిపోయింది సార్. ఒక 25 నుంచి 30 వేల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది సార్. మాకు గవర్నమెంట్ దయతలిచి, మా రైతుల మీద దయతలిచి ఆదుకుంటే బాగుంటుందని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్.
నాకు 6 ఎకరాల భూమి ఉంది సార్. దాంట్లో పత్తి, వరి, సోయా, జొన్న, ఇలాంటి ఎన్నో రకరకాల పంటలు పెట్టినాం సార్. మొన్నటి నుంచి 4 రోజుల నుంచి వర్షం పడటం వల్ల అంతా కొట్టుకుపోయింది సార్. మాకు ఇప్పటికీ కూడా ఎకరానికి 30-40 వేలు మేము అప్పులు తీసుకొని పెట్టి సార్, ఇప్పుడు నీళ్ళ పాలు అవ్వడం వల్ల మాకు ఏ గవర్నమెంట్ ఆదుకోవటం లేదు. ఇప్పుడన్నా మీరు దయచేసి మాకు ఆదుకొని మాకు ఒక తగిన నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
తెలంగాణలో నేడు రేపు అత్యంత